Hello guys, welcome to Swathi's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి milmeker masala gravy curry. ఈ కర్రీ అన్నం, చపాతీ, పూరి, నాన్స్ దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీని తయారీ విధానం అయితే చూసేయండి. దీన్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని అది వేడైన తర్వాత అందులోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి అలాగే ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి కూడా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే ఒక ఇంచు వరకు అల్లంని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి పొట్టు తీసుకొని. అలాగే కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకొని ఇప్పుడు వీటిని కూడా ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ఈలోపు మిల్మికర్ని ఇలా కొంచెం వేడి చేసుకున్న నీళ్ళలోకి ఒక కప్పు వరకు వేసుకొని వీటిని అయితే ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. ఇవి మనకు చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ముందుగా వాటర్లో వేసుకున్న మిల్మికర్స్ అయితే చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు వీటినైతే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మనకు వాటర్ అన్ని కూడా పీల్చుకొని ఈ విధంగా అయితే సాఫ్ట్గా అవుతాయి. ఇలా ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వాటర్ అన్నిటిని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక చెంచా వరకు నూనె వేసుకొని అది వేడైన తర్వాత ఇప్పుడు మిల్మికర్స్ని అయితే ఇందులోకి వేసుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత ఆయిల్ వేసుకున్నా సరే ఈ మిల్మికర్స్కి పట్టుకుంటుంది కాబట్టి కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి అయితే ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరొక రెండు చెంచాల వరకు నూనెను వేసుకొని అది వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు బిర్యానీ ఆకులు అలాగే కొంచెం సాజీరా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఈ మసాలాలన్నీ కూడా మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు అలాగే ఉప్పు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. milmekar curry అనేది ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా చేసి చూడండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు.
చూసారు కదా, అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మిల్మికర్స్ని అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా కూడా ఈ మిల్మికర్స్కి అయితే పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనకి ఎంత gravy అయితే కావాలనుకుంటామో అన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ గ్లాసున్నర వరకు నీళ్ళు అయితే పోసుకున్నాను. మీకు ఇంకొంచెం ఎక్కువ gravy కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ అనేవి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూసారంటే మనకు gravy అనేది కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా వరకు ధనియాల పొడి, అలాగే కొంచెం కసూరి మేతి, కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నారంటే నోరూరించే milmekar masala gravy curry అయితే రెడీ అయిపోతుంది. నిజంగా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching.